హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా నాగులచవితి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు నాగులచవితి కదా. మేము మా ఇంటికి దగ్గరగా ఉన్న నాగేంద్రుడు అది రావి చెట్టు దగ్గర ఉంటాయి కదండి, అలా ఒక టెంపుల్లో ఉంటుంది. పొద్దుటే వెళ్ళి ఈరోజు పాలతో అభిషేకం చేసుకొని పసుపు కుంకాలతో పూజించుకొని నైవేద్యాలు ప్రసాదాలు పెట్టి హారతులు ఇచ్చుకొని కొందరికి తాంబూలాలు ఇచ్చేసి స్వామి ఆశీర్వాదం తీసుకొని వచ్చామండి. నాగేంద్రుడు మనకు చాలా సన్నిహితం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నాగేంద్రుడు ఆశీర్వాదం ఉండాలని పెద్దలు చెప్తారు కదా. నాగేంద్రుడు ఆశీర్వాదం ఉంటే నాగదోషాలు ఉండవు, అలాగే పిల్లలు మంచిగా పుడతారు, నాగులని పూజించుకోవాలి అనేసి ఈ కార్తీక మాసంలో వస్తుంది. అదేగాక మా ఇంటికి కూడా నాగేంద్రుడిని పూజ అంటే మా ఇంట్లో ఆడపిల్లలకి మెయిన్గా పుట్టినప్పుడు ఫస్ట్ ఆడపిల్లలే పుడితే వాళ్ళకి నాగేంద్రుడి పేరుతో వచ్చి సుబ్బరాయలతో అని అంటారు కదండి, సుబ్బరాయల పేరు వచ్చేలాగా మొదటి అక్షరంతోనే పెడతాము ఆడపిల్లలకి పేరు. అట్లా మా కుటుంబంతో చాలా కనెక్షన్ కూడా ఉంది సుబ్బరాయల్ని. అంటే నాగేంద్రుని సుబ్బరాయలు అని కూడా అంటారు, సుబ్రహ్మణ్య స్వామి అని రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా పిలుస్తారు కదా. ఇక్కడ తమిళనాడులో వచ్చి ఇప్పుడు నాగులచవితి కాదు, కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు షష్ఠి వ్రతాలని జరుగుతాయండి వారం రోజుల పాటు. ఈ వారం రోజులు అదే సుబ్రహ్మణ్య స్వామికి వాళ్ళు వ్రతం చేస్తారు. అలాగే ఈరోజు టెంపుల్లో కూడా సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం కూడా జరుగుతూ ఉన్నింది. కాకతాళీయంగా అది కూడా చూడగలిగాము, అభిషేకం చూసుకున్నాము, మంచిగా దర్శనం చేసుకున్నామండి. ఇది చాలా పెద్ద రావి చెట్టు అండి. అక్కడ ఒక 200 సంవత్సరాల పైనే ఉంటుంది దాని వయసు. ఇంత పెద్ద రావి చెట్టు చూడడం కూడా చాలా విశేషమే కదా. అలా అక్కడ పూజించుకొని మేము ఇంకా వచ్చాము. అక్కడ వచ్చి ఫస్ట్ అలా దారం చుడతారండి చెట్టుకి, నీళ్ళు పోసుకుంటూ ప్రదక్షిణ మార్గంలో ఆ దారాన్ని చుట్టి తర్వాత పూజ చేసుకుంటాము. తర్వాత చివరిలో వచ్చేటప్పుడు ఆ దారాన్ని తెచ్చుకొని ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి అక్కడ కూడా పూజ చేసుకున్న తర్వాత దాన్ని మేము చేతులకి కంకణాల్లాగా కట్టుకుంటాము. అంటే నాగేంద్రుడు రక్ష ఉండాలి అని చెప్పి మనం అలా పూజించుకుంటాము అనుకుంటా. మన హైందవ ధర్మంలో ఎంత గొప్పదో చూడండి. రాళ్ళని పూజిస్తాము, చెట్లని పూజిస్తాము. అంటే ఇవి కూడా వీటిల్లో కూడా మనము దైవాన్ని చూస్తామన్నమాట. అంటే ప్రతి దానిలోని దైవత్వాన్ని చూడమని చెప్పడమే మన హైందవ ధర్మం. అంటే ప్రకృతిలో ఉన్న ప్రతి దానిని పూజించగలగడం, అంటే ప్రకృతిని సేవిస్తే మనకు మంచి జరుగుతుందని పెద్దలు అలా పెట్టినుంటారు. కానీ పెద్దవాళ్ళు ఏం చెప్పినా సరే, ఏది చేయమని పాటించమని చెప్పినా అవన్నీ మన ఉన్నతికి మనకు ఆశీర్వాదం కింద వాళ్ళు ఇచ్చిపోయినవే అనుకుంటా. అంతే కదండి. రేపు రాబోయే తరాల వాళ్ళకి ఇవన్నీ ఎలా తెలుస్తాయి? మనం ఖచ్చితంగా పాటించగలిగితే మన తర్వాత మన పిల్లలు వాళ్ళ పిల్లలకి ఇవి తెలియజేయడానికి ఉపయోగపడతాయి, అంతే కదా.
ఇప్పుడు బిజీగా ఉన్నామని చెప్పి, టైం లేదని చెప్పి చేయకుండా వదిలేస్తే రేపు మన పిల్లలు ఎలా చేస్తారు చెప్పండి. వాళ్ళకి తెలియాలంటే మనం చేయాలి ఫస్ట్. మనం అన్నిటినీ పాటించాలి. అందుకని ప్రతిదీ చేయడం అలవాటు చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనకు దైవాన్ని, ఆధ్యాత్మిక చింతన్ని దగ్గర చేయడానికి ఉపయోగపడతాయి. ఎప్పుడు మనకు బిజీగానే ఉంటుంది అట్టని చెప్పి మనం దేన్ని దూరంగా చేయకూడదు, పెట్టకూడదు. పిల్లలకి తెలియాలంటే ఖచ్చితంగా పాటించాలి. అలా ఇంకా పూజ అయిన తర్వాత కొంతమందికి పసుపు కుంకుమ తాంబూలాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. చివరగా స్వామి అభిషేకం చూసి హ్యాపీగా ఇంటికి తిరిగి వచ్చి ఇంటి దగ్గర కూడా అలాగే ప్రసాదాలు అందరికీ పంచాము. అందులో మెయిన్గా మేము నాగుల చవితి అంటే సజ్జలు మొలకలు వచ్చేలాగా చేసి ఆ మొలకలు వచ్చిన సజ్జల్లో బెల్లం కలిపేసి అదే ప్రసాదంగా పెడతాము. అదీగాక నువ్వుల్ని బెల్లం వేసి పెడతాము. అంటే ఇవన్నీ మనకి ఈ పండుగలు, ఈ ప్రసాదాలు ఆ కాలానికి అనుకూలంగా మన హెల్త్కి మంచిగా జరగడానికే పెద్దలు పెట్టి ఉంటారు, అంతే కదా. ఈ సజ్జలు మామూలుగా అయితే తినం మనం, వాటిని బెల్లాన్ని కలిపి మొలకలు వచ్చిన తింటే ఎంత ఎంత హెల్తీ. అలాగే నువ్వులు కాల్షియము, దాంట్లో ఉన్న బెల్లము, ఇవి కూడా మనకి మంచి చేస్తాయి. ఇంకంతే. ఇలాగా మనకు పెద్దవాళ్ళు పెట్టిన పండగలు, వాటి ప్రసాదాలు అన్నీ కూడా మన కోసం, మన ఆరోగ్యం కోసమే, అంతే కదా. ఇంకా మా పిల్లలు అందరూ ఉన్నప్పుడైతే నేను ఖచ్చితంగా పిల్లల్ని ప్రతి దాంతో ఇన్వాల్వ్ చేసేదాన్నండి. వాళ్ళు ఉంటే ఆదివారం రోజు లీవ్ ఉంటుంది కాబట్టి ఆదివారమే గుడికి తీసుకెళ్లే వాళ్ళము, వాళ్ళ చేత్తోనే చేపించే వాళ్ళం కూడా, వాళ్ళకి తెలియాలి కదా అని. ఇక ఇక్కడ కూడా ప్రసాదాలు ఇరుగు పొరుగు వాళ్ళకి అందరికి కూడా పనిచేసి పూజ హ్యాపీగా చేసుకున్నామండి. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి, ఆ నాగేంద్రుడి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఉంటానండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.